నేడు ఎన్టీఆర్ పశ్చిమ గోదావరి జిల్లాలో chandrababu పర్యటిస్తారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు తిరువూరులో బహిరంగ సభ ఉంటుంది. ఆచంటలో సాయంత్రం నాలుగు గంటలకు టీడీపీ అధినేత బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, ఇవాళ ఎన్టీఆర్ పశ్చిమ గోదావరి జిల్లాలో chandrababu అయితే పర్యటించబోతున్నారు, పలు సభల్లో కూడా పాల్గొంటున్నట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
అంటే ఐదో తారీఖు నుంచి భవానీ chandrababu యాత్రలు మొదలయ్యాయి. మొదట కనిగిరి, అదే విధంగా ఇవాళ కృష్ణా జిల్లా, అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా. కృష్ణా జిల్లా తిరువూరులో బహిరంగ సభ జరుగుతుంది. ఎన్నికల శంఖారావం ప్రధానంగా ఆయన యాత్రలు చేయడం జరుగుతుంది. అయితే కృష్ణా జిల్లా వరకు నిన్న మనం చూస్తే కేశినేని నాని ఇష్యూ ఒకటి ఉంది. కేశినేని నాని ప్లేస్ లో కేశినేని చిన్నిని విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కూడా పెట్టడం జరిగింది. పరిణామాలన్నీ చూసిన తర్వాత ఈ రోజు కృష్ణా జిల్లాలో టీడీపీకి ప్రధానంగా చాలా పట్టున్న జిల్లా, సామాజిక వర్గ పరంగా కూడా ముఖ్యమైన జిల్లా కాబట్టి ఏదైనా ప్రకటన చేస్తారన్న చర్చ కూడా జరుగుతుంది. దాంతోపాటు పశ్చిమ గోదావరి జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పొత్తుల్లో వెళ్తున్నారు కాబట్టి టీడీపీ జనసేన కార్యక్రమాలు ఏ రకంగా ఉంటాయి ఏంటి అనేది ఇవాళ chandrababu మాటల్లో మనకు వ్యక్తమవుతుంది. మొత్తానికి ఎన్నికల టూర్స్ లో భాగంగా ఐదో తారీఖు నుంచి నెలాఖరు వరకు కూడా జిల్లా పర్యటనలు ఉన్నాయి. అందులో భాగంగానే chandrababu అదేవిధంగా లోకేష్ కూడా జిల్లా పర్యటన చేస్తూ ఉన్నారు. Bhavani.
Right, thank you Prasanna.
నేడు ఎన్టీఆర్ పశ్చిమ గోదావరి జిల్లాలో chandrababu పర్యటిస్తారు. అలాగే ఉదయం పదకొండు గంటలకు తిరువూరులో బహిరంగ సభ, సాయంత్రం నాలుగు గంటలకు ఆచంటలో సభ ఉండబోతుంది. ఈ సభలో chandrababu ప్రసంగిస్తారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సంజయ్ అందిస్తారు. సంజయ్, చెప్పండి, ఎప్పుడు సభలు ఏర్పాటు చేయబోతున్నారు? సభకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
Good morning Bhavani. YS Jagan పరిపాలనను ఎండగడుతూ chandrababu naidu చేపట్టిన రా కదలి రా కార్యక్రమం ఈ రోజు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో భారీ బహిరంగ సభ ఏర్పాట్లను చేపట్టారు. భారీ బహిరంగ ఏర్పాట్లు సభకు సుమారు లక్ష మంది తరలి వచ్చేందుకు నాయకులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మాజీ మంత్రి పితాని సత్యనారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మధ్యాహ్నం మూడున్నర ప్రాంతంలో సభా ప్రాంగణానికి chandrababu చేరుకుంటారు. అక్కడ సభా ప్రాంగణంలో జగన్ పరిపాలనలో ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడ్డారు, ఆయన చేసిన అరాచకాలు ఏంటి అనే దాని మీద ప్రజలకు విపులంగా వివరించనున్నారు chandrababu. అదేవిధంగా కార్యకర్తలు ఏ విధంగా పనిచేయాలి, నాయకులు ఎలా ఉండాలి, ఎలక్షన్ లో మనం ఎలా ముందుకు వెళ్ళాలనే దాని మీద కూడా నిద ప్రజలకు వివరించనున్న వివరించనున్నారు chandrababu. భవానీ
అయితే సంజయ్, తిరువూరు సభకు సంబంధించి ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయని అనుకోవచ్చు. అలాగే ఈ నేతలు కూడా ఎవరెవరు హాజరు కాబోతున్నారు?
భవానీ పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం అయితే మాత్రం ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సుమారు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అదేవిధంగా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. తిరువూరులో కూడా జరిగిన భారీ బహిరంగ సభకు కూడా సుమారు రెండు లక్షల మంది జనం వచ్చేందుకు అక్కడ నాయకులు అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పి సమాచారం అందిస్తుంది Bhavani.
Right, thank you Sanjay.